దాన్ని పట్టించుకోకపోవడం, ఎప్పటికప్పుడు వచ్చినా మన వాళ్ళంతా టచ్లో ఉన్నా, నేను కూడా వచ్చినప్పుడు ప్రత్యక్షంగా చెప్పడం, లేకపోతే ఫోన్ ద్వారా నాకు తెలియజేయడం. వాటికి నేను పోయినసారి కూడా సబ్ కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది ఒకనొక విషయం గురించి. అలాగే ఈ డొంకకి దారులు ఇప్పుడు చెప్పారు, అన్నిటికీ వేస్తున్నారు, ఒకటి రెండు మిగిలి ఉన్నాయి, వాటిలన్నీ కూడా త్వరగతిని పూర్తి చేస్తాం.
అంటే నాన్నగారి స్మారకం మన ఈ పాత ఇల్లు కూడా ఏమైనా డెవలప్మెంట్ చేయడానికి, దాన్ని మ్యూజియం లాగా చేయడానికి కూడా అంత ముందర ఉన్నారు.
ఉందండి, అది కూడా ఉంది, ఐడియా కూడా ఉంది, త్వరగతిలో ప్రారంభించేస్తాం పనులు కూడా.
అమరావతిలో కూడా మనకి క్యాన్సర్ హాస్పిటల్ ఒకటి ప్రారంభిస్తా ఉన్నారు కదా, ఎప్పుడు మొదలు పెడతారు సార్?
అది టైం పడుతుంది, ఒక 6-8 నెలలు పడుతుంది.
టైం పడుతుంది. అంటే ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తున్నారు.
మాది no profit no loss. So దాతల మీద ఆధారపడే వాళ్ళం.
అవును
సో త్వరగతిన ఇప్పుడున్న ఆసుపత్రి ఎక్స్పాండ్ చేస్తున్నాం హైదరాబాద్ కూడా, ఎందుకంటే చూస్తున్నాం కేసులు పెరిగిపోయి, ఇన్సూరెన్స్ పెరిగిపోయి, సో అది కూడా ఎక్స్పాండ్ చేస్తున్నాం ఆసుపత్రి.
అవును, అది కష్టం అది అంటున్నారు. అదే అదే.
త్వరగతిలో ఇక్కడ ఆసుపత్రి కూడా ఒక 6-8 నెలల్లో ప్రారంభించేస్తాం.
మీరు ఎమ్మెల్యేగా ఒక మాట అడగచ్చు, రాజకీయంగా మొన్న అసెంబ్లీ జరిగిన తీరులో వాళ్ళు 11 నిమిషాలు వచ్చి వెళ్ళిపోయారు, దాని గురించి ఏమన్నా సార్ అడగచ్చు.
లేకపోతే సస్పెండ్ చేస్తారు కదా. దాన్ని పట్టించుకోకపోవడం, ఎప్పటికప్పుడు వచ్చినా మన వాళ్ళంతా టచ్లో ఉన్నా, నేను కూడా వచ్చినప్పుడు ప్రత్యక్షంగా చెప్పడం, లేకపోతే ఫోన్ ద్వారా నాకు తెలియజేయడం. వాటికి నేను పోయినసారి కూడా సబ్ కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది ఒకనొక విషయం గురించి. అలాగే ఈ డొంకకి దారులు ఇప్పుడు చెప్పారు, అన్నిటికీ వేస్తున్నారు, ఒకటి రెండు మిగిలి ఉన్నాయి, వాటిలన్నీ కూడా త్వరగతిని పూర్తి చేస్తాం.
అంటే నాన్నగారి స్మారకం మన ఈ పాత ఇల్లు కూడా ఏమైనా డెవలప్మెంట్ చేయడానికి, దాన్ని మ్యూజియం లాగా చేయడానికి కూడా అంత ముందర ఉన్నారు.
ఉందండి, అది కూడా ఉంది, ఐడియా కూడా ఉంది, త్వరగతిలో ప్రారంభించేస్తాం పనులు కూడా.
అమరావతిలో కూడా మనకి క్యాన్సర్ హాస్పిటల్ ఒకటి ప్రారంభిస్తా ఉన్నారు కదా, ఎప్పుడు మొదలు పెడతారు సార్?
అది టైం పడుతుంది, ఒక 6-8 నెలలు పడుతుంది.
టైం పడుతుంది. అంటే ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తున్నారు.
మాది no profit no loss. So దాతల మీద ఆధారపడే వాళ్ళం.
అవును
సో త్వరగతిన ఇప్పుడున్న ఆసుపత్రి ఎక్స్పాండ్ చేస్తున్నాం హైదరాబాద్ కూడా, ఎందుకంటే చూస్తున్నాం కేసులు పెరిగిపోయి, ఇన్సూరెన్స్ పెరిగిపోయి, సో అది కూడా ఎక్స్పాండ్ చేస్తున్నాం ఆసుపత్రి.
అవును, అది కష్టం అది అంటున్నారు. అదే అదే.
త్వరగతిలో ఇక్కడ ఆసుపత్రి కూడా ఒక 6-8 నెలల్లో ప్రారంభించేస్తాం.
మీరు ఎమ్మెల్యేగా ఒక మాట అడగచ్చు, రాజకీయంగా మొన్న అసెంబ్లీ జరిగిన తీరులో వాళ్ళు 11 నిమిషాలు వచ్చి వెళ్ళిపోయారు, దాని గురించి ఏమన్నా సార్ అడగచ్చు.
లేకపోతే సస్పెండ్ చేస్తారు కదా.